నమస్తే అండి, welcome to my channel Vijiya Lokesh cooking vlogs. ఈరోజు వచ్చేసి తోటకూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు చారులోకి, రసంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సిరికురాకండి ఇది. ఒక కట్ట, ఒక పెద్ద కట్ట సిరికురాకు, పెద్ద కట్ట సిరికురాకండి. ఇలా బాగా శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక పెద్దగా ఉన్న కడాయి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత జీలకర్ర, మినపప్పు, ఆవాలంతా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను కొద్దిగా ఎక్కువనే వేసుకున్నానండి. ఈ తోటకూరకి తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుంది. అందువల్ల నేను ఎక్కువగానే వేసుకున్నాను. వేసుకుని ఇలా ఆవాలంతా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పెద్దగా పెద్దగా పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. చిన్న ఉల్లిపాయన కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ ఆనియన్తో పాటు ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిపోతుంది. ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు మనం కట్ చేసుకున్న తోటకూరని ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసుకోవాలి. ఈ ఆకుకూర కింద నుండి పైకి వేసుకోవాలండి, లేకపోతే ఆనియన్ అనేది మాడిపోతుంది.
ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. సాల్ట్ అండి చూసి వేసుకోండి. సాల్ట్ అనేది మరి ఎక్కువ పట్టదు ఆకుకూరకి. ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. ఈ కూరకు అనేది బాగా మగ్గాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఒక ఏడు ఎనిమిది మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఒక ఐదారు వెల్లుల్లి వేసుకొని ఫ్రై మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్గా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నామంటే ఆకుకూరలు వేసినప్పుడు చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది కారకారంగా స్పైసీగా ఉంటుంది. చూడండి, ఆకుకూర ఆకుకూర కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఆకుకూర కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఆకుకూర రెడీ అయిపోయింది వేపుడు. ఇప్పుడు మనం బౌల్ తీసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది తోటకూర వేపుడండి. ఇది మేము సిరికూర కూడా అని అంటాము. చాలా బాగుంటుందండి. రసంలో ఇంకా సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.